నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
బెల్లంపల్లి వంద పడకల ప్రభుత్వ ఆసుపత్రిలో వివిధ విభాగాలలో పనిచేస్తున్న కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులకు గత ఆరు నెలలుగా కాంట్రాక్టర్ వేతనాలు చెల్లించడం లేదని, దీని వలన కార్మికులు వారి కుటుంబ సభ్యులు అర్ధాకలితో అలమటిస్తున్నారని బెల్లంపల్లి ఆసుపత్రి పరిశీలన కోసం వచ్చిన కలెక్టర్కు పెండింగ్ వేతనాలిప్పించాలని CITU ఆధ్వర్యంలో కార్మికులు వినతి పత్రం ఇవ్వడం జరిగింది.
ఆడితే కానీ డొక్కాడినటువంటి వాళ్ళు ఆరు నెలల నుంచి పనిచేస్తున్నా కూడా జీతం ఇవ్వకుండా పో పోవడం మూలంగా ఈ విధులు నిర్వహించడానికి కూడా రావడానికి కూడా ప్రయాణ ఛార్జీలు లేకుండా ఉన్నాయి. ఇప్పుడు ఒక పక్కనేమో విషజ్వరాలు, డెంగ్యూ, మలేరియా విజృంభిస్తుంది. ఈ కార్మికుల కుటుంబాల పిల్లలు, వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా అనారోగ్యాలకు గురై వైద్యం చేయించుకోలేనటువంటి పరిస్థితి ఉంది. ఆరు నెలల నుంచి వేతనాలు చెల్లించకపోవడం అనేది ఇది సరైన పద్ధతి కాదు. వెంటనే కాంట్రాక్టర్ను వేతనాలు చెల్లించే విధంగా అధికారులు చర్యలు తీసుకోవాలని చెప్పి సిఐటియుగా మేము కోరుతున్నాం. అదేవిధంగా ఈరోజు ఈ ఆసుపత్రి పర్యటన కోసం వచ్చినటువంటి జిల్లా కలెక్టర్ గారిని కలిసి వినతి పత్రం ఇచ్చి కార్మికుల బాధలను కూడా తెలియజేయడం అనేది చెప్పింది. కలెక్టర్ గారు కూడా ఆ విషయాన్ని పరిశీలించి పరిష్కారం చేసి వేతనాలు ఇప్పించే పని చేస్తామని చెప్పి హామీ ఇవ్వడానికి జరిగింది. అదేవిధంగా వేతనాలు అడిగినా, సమస్యలు చెప్పుకున్నా సదరు కాంట్రాక్టర్ కార్మికులను పనిలో నుంచి తీసేస్తానని చెప్పి మాట మాటకు బెదిరించడం అనేది జరుగుతుంది. ఈ బెదిరింపులు మానుకోవాలి అని సందర్భంగా మేము వారికి విజ్ఞప్తి చేస్తున్నాం. ఒకవేళ పెండింగ్ వేతనాలు కనుక ఇవ్వకపోయినా, కార్మికులను వేధి వేధింపులకు బెదిరింపులకు గురి చేసినా ఇదే ఆసుపత్రి ముందు ఆందోళన కార్యక్రమం చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం.